హలో ఎవ్రీవన్, అయితే SSC GD constable notification అయితే మనకి నిన్న రిలీజ్ కావడం జరిగింది. సో రిలీజ్ అయిన వెంటనే మనమైతే అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏం చెప్పినాను, సో రేపు మళ్ళీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అప్లికేషన్ డేట్ కావచ్చు, ఈ పోస్టులు increase అవుతాయా లేదంటే అంతే ఉంటాయా, సో ఎగ్జామ్ ఏ టైంలో ఉంటుంది, ఆ తర్వాత ఈ ఏజ్ గురించి చాలామందికి ఉన్న డౌట్ ఏంది, ఇవన్నిటి గురించి ఈరోజు చెప్తాను. సో మనం ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే ఎగ్జామ్ ఎంత లేదు, ఇంకొక 3 నెలలు మాత్రమే ఉంది. నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటూ వస్తున్నాను, టైం ఉండదు, నోటిఫికేషన్ వస్తే టైం ఉండదు. చాలామంది అన్న నోటిఫికేషన్ ఎప్పుడు అంటే నేను ఖచ్చితంగా చెప్పినాను, ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెక్ చేసుకోండి. డిసెంబర్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, డిసెంబర్లో వస్తుంది. డిసెంబర్లో వస్తే మీకు ఫిబ్రవరి నుంచి ఎగ్జామ్ జరుగుతుంది. అంటే డిసెంబర్ నుంచి నువ్వు డిసెంబర్ తీసేసినా కానీ జనవరి ఒక్కటే నెల ఉంటుంది మధ్యలో అని నేను ఎంతో కుర్రో మొర్రో అని మొత్తుకుంటూ వస్తున్నాను. నా మాట విని ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి జాబ్ ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో వాళ్ళకి కూడా నేను గైడెన్స్ ఖచ్చితంగా ఇస్తాను. వాళ్ళకంటూ నేను స్పెషల్గా టాపిక్స్ చేస్తాను, వాళ్ళకంటూ ఎక్కువ నేను వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో ఇప్పటికైనా పోయింది ఏం లేదు సార్, లేచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నీ కోసం కాకుండా మీ ఫ్యామిలీ కోసం అన్నా గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ ఇయర్ కల్లా ఖచ్చితంగా నేను జాబ్లో ఉండాలి. ఎందుకంటే చూస్తున్నాం కానీ సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మీరు ఏం ఆలోచిస్తారో, మీరు ఎక్కడున్నారో నాకు అర్థమవుతలేదు. కానీ నేను మా విలేజ్ వాళ్ళకు కూడా అదే చెప్పినాను, చూస్తున్నాగానే ఇయర్స్ గడిచిపోతున్నాయి, చూస్తున్నాగా నోటిఫికేషన్ అయిపోతుంది, వాళ్ళు ట్రైనింగ్ చేస్తున్నారు, పరేడ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, డ్యూటీలు చేస్తున్నారు, మీరు మాత్రము అక్కడనే ఉంటున్నారు. ఎందుకు ఎక్కడొచ్చిందంటే మీరు నోటిఫికేషన్ వచ్చేరాక చూసి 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 నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి కరీంనగర్, ఖమ్మము, కామారెడ్డి ఎక్కడికో వెళ్ళి మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. నేను ముందే చెప్పింది ఏంటంటే ఇప్పుడు మళ్ళీ వచ్చింది ఎడ్యుకేటివ్ ప్యాటర్న్, దాని నుంచి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ అసలే ఈ SSC GD అంటే టఫ్ అయిపోతుంది, దాంట్లో 8th pay commission వస్తుంది, అంటే ఉన్న శాలరీస్కి డబుల్ అవుతుంది. కొత్తగా ట్రైనింగ్లోకి పోయినోడు ఇప్పుడు 32,000 తీసుకుంటుండు. ఎవరికి ఇస్తారా 32,000 ట్రైనింగ్లో? నీకు స్టేట్ జాబ్లో ఇస్తారా? స్టేట్ జాబ్లో 9,000 8,000 ఇస్తారు. నీకు ఆర్మీలో ఇస్తారా? ఆర్మీలో కూడా నీకు 12,000 మాత్రమే ఇస్తారు హాఫ్ శాలరీ. నీకు SSC GDలో ఇచ్చిన శాలరీ ట్రైనింగ్లోనే నీకు 32K ఇస్తారు. ట్రైనింగ్లో నువ్వేం చేస్తావు చెప్పండి? ట్రైనింగ్ చేస్తూ వస్తావు. ఫస్ట్ 2 వారాలు అయితే నువ్వేం లేదు, పోతావు ఖాళీగా వర్కింగ్ అని అంటావు. ఆడ ఎక్కడోడక్కడ ముచ్చట పెట్టుకుంటాడు, నీది ఎక్కడ నాది ఎక్కడ, నా తెలుగు నీ తెలుగు అని చెప్పేసి. సరే ఇదంతా నేను తర్వాత చెప్తాను, కానీ నేను ముందు చెప్పింది ఏంటంటే ఎవరైతే నేను ఇన్ని రోజులు ముందు నుంచి చెప్తున్నానో నోటిఫికేషన్ వచ్చేరాక వచ్చిన తర్వాత టైం ఉండదు, ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి అని చెప్పేసి నేను చెప్పినాను. నేను మీకు ఇంత ఎంకరేజ్ చేయడం వల్ల నాకు వచ్చింది ఏం లేదు. జస్ట్ ఏంటంటే ఇప్పుడు నా దగ్గర పోస్టింగ్ వచ్చిన వాళ్ళు కూడా నన్ను గుర్తుపడుతున్నారు. సో నా గురించి కొంతమంది అడుగుతున్నారు, నాకు ఆ హ్యాపీ చాలు, ఆ తృప్తి చాలని చెప్పేసి నేను ఏదో మీ గురించి ఆలోచించి చెప్తున్నాను. ఎవరికైతే నా మాటలు నచ్చుతాయో వాళ్ళు మాత్రమే వినండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సరే చూసుకుందాం. ఇప్పుడు అప్లికేషన్ వచ్చేసి మనకైతే ఈ ఫస్ట్ నుంచి నిన్న నుంచి స్టార్ట్ అయిపోయింది. ఎవరు కూడా పొరపాటున ఇప్పుడే అప్లికేషన్ చేయకండి. ఎందుకంటే మీరు ఒక 3-4 డేస్ ఆగండి, 3-4 డేస్ ఆగండి, అంతేగాని మళ్ళీ లాస్ట్ వరకు అయితే చూడకండి. 3-4 డేస్ ఆగితే మీకు ప్రాసెస్ తెలుస్తుంది. ఎందుకంటే పొరపాటున మిస్టేక్ చేస్తారు, మిస్టేక్ చేయడం వల్ల సో మీకు ఎందుకంటే ఈ మిస్టేక్ మళ్ళీ మీకు ఈ క్యారీ ఫార్వర్డ్ అయిపోతుంది తర్వాత వరకు. సో సరే ఓకే, కరెక్షన్ డేట్ కూడా ఇచ్చిండు, నో ప్రాబ్లం. మీకు మనకి జనవరి 8 నుంచి కరెక్షన్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అప్లికేషన్లో మిస్టేక్ చేస్తారు. అప్లికేషన్లో ఏమేమి మిస్టేక్ చేస్తారో అని నేను మళ్ళీ చెప్తాను. సరే, ఇక్కడనే చెప్తాను. మళ్ళీ వీడియో మనకి చాలా చేసుకోవాలి నెక్స్ట్, ఎందుకంటే సిలబస్ ఎట్లుంటుంది, ఎడ్యుకేటివ్ ప్యాటర్న్ ఏమేమి చదువుకోవాలి. సో మనం డైలీ ఒక వీడియో చేసుకుంటాం కాబట్టి సిలబస్ ఇప్పుడు అప్లికేషన్లో మీరు ఏంటంటే మీ నేమ్ కావచ్చు, మీ క్వాలిఫికేషన్ కావచ్చు. చాలామంది ఏంటంటే లాస్ట్ టైం క్వాలిఫికేషన్ డిగ్రీ అని పెట్టేసారు, అన్న నా డిగ్రీ లేదు, ఇప్పుడు డిగ్రీ సర్టిఫికేట్ నాది కాలేజ్లో ఉంది, ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి అని అన్నారు. సరే ఎస్ఎస్సి తీసుకపో అని చెప్పినాను. నీకు ఏ క్వాలిఫికేషన్ అయినా కానీ ఎస్ఎస్సి పెట్టుకో, నో ప్రాబ్లం. సో ఆ తర్వాత మీ నేమ్ కరెక్ట్ చూసుకోండి, మీ ఫాదర్ నేమ్ కావచ్చు, మీ మదర్ నేమ్ కావచ్చు, మీ డిఓబి డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, కరెక్ట్ చూసుకోండి, క్వాలిఫికేషన్ కరెక్ట్ చూసుకోండి. సో ఆ తర్వాత ఫోటో సైన్ కరెక్ట్ పెట్టుకోండి, ఎందుకంటే మీ ఫామ్ రిజెక్ట్ కావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఫోటో సైన్ మీద ఎక్కువ ఫోకస్ చేసుకోండి. ఆ తర్వాత ఈ పోస్టుల ప్రిఫరెన్స్ గురించి నేను ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ వీడియోలు చేస్తాను, ఇప్పుడే టెన్షన్ పడకండి. ఎందుకంటే చాలామందికి పొరపాటున పెట్టేస్తుంటారు కాబట్టి నేను డీటెయిల్ చెప్తాను పోస్ట్ ప్రిఫరెన్స్. సరే ఫస్ట్ ఎగ్జామ్ గురించి చెప్పుకుందాము. ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు కండక్ట్ చేస్తారని చెప్పారు. అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ 3 మంత్స్ ఉంటుంది. అంటే ఫిబ్రవరి నీకు లాస్ట్ నుంచి కూడా స్టార్ట్ కావచ్చు. సో కాబట్టి ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు ఉంటుంది. సో అప్పుడు నీకు ఆ మధ్యలో ఏ టైం వస్తుందో నీకు అది, నువ్వు ఏప్రిల్ వచ్చిందనుకో నీకు కొంచెం టైం ఉంటుంది, ఫిబ్రవరిలో వచ్చిందనుకో నీకు దగ్గర టైం ఉండదు అనమాట. సరే చూసుకుంటే పోస్టులు బీఎస్ఎఫ్లో 616 ఉన్నాయి, సిఐఎస్ఎఫ్లో 14,595 ఉన్నాయి. నేను ముందు కూడా చెప్పినాను, ఒకసారి ప్రీవియస్లో మన ప్లేలిస్ట్ చెక్ చేసుకుంటే సిఐఎస్ఎఫ్ రావడం స్కోర్ ఎంత, సిఐఎస్ఎఫ్లో ఈసారి 20K plus ఉంటాయని చెప్పేసి అన్నాను. మరి 20K ఉంటాయా? పోస్టులు ఏ విధంగా ఉంటాయో నేను చెప్తాను చూడండి. సో ఇప్పుడు సిఆర్పిఎఫ్లో 5,490 ఉన్నాయి, ఎస్ఎస్బిలో 1,764 ఉన్నాయి, ఐటీబీపీలో 1,293 ఉన్నాయి, అస్సాం రైఫిల్లో 1,706 ఉన్నాయి. ఆ తర్వాత ఎస్ఎస్ఎఫ్లో 23 మాత్రమే ఉన్నాయి. ఎస్ఎస్ఎఫ్ ఏంటంటే ఆల్ ఇండియా కట్ ఆఫ్ కాబట్టి ఎన్సిబి ఎన్ఐఏ ఇదైతే ఏం అప్డేట్ లేదు, ఒకసారి నోటిఫికేషన్ చూసినాను. సరే ఒకవేళ అప్డేట్ వస్తే మళ్ళీ చెప్పుకుందాము. సో ఇప్పుడు పోస్టులు మొత్తంగా ఎన్ని ఉన్నాయి? సో 25,487 ఉన్నాయి. మరి ఇంతే ఉంటాయా? ఒకసారి గత నోటిఫికేషన్ చూసుకుంటే ఫస్ట్ మనకి 30K I think 35K ఉన్నాయి. ఏకంగా దానికి ఇంచుమించు డబల్ చేసేసిండు, I think 25 అనుకుంటా అప్పుడు కూడా. సో దాన్ని మనకి 55K plus చేసేసిండు అనమాట. సో అదే చెప్తున్నాను ఏంటంటే నోటిఫికేషన్లో పోస్టులు ఇంక్రీజ్ కావచ్చు. ఎవరైతే ఇప్పుడు చాలా మంది అంతే, ఎంటీఎస్ కూడా అంతే. ఎందుకంటే ఇప్పుడు వేకెన్సీలో టెంటేటివ్ అని మెన్షన్ చేస్తాడు, టెంటేటివ్ అంటాడు, అంటే ఇది ఎప్పుడైనా వేరియేషన్స్ కావచ్చు అని చెప్పేసి. సో చాలా మంది ఇప్పుడు అనుకో అన్న 25,000 వచ్చినాయి, అన్న 25, అరే నీకు ఎన్ని కావాలి, లక్ష కావన్నా 2 లక్షలు కావన్నా? మరి అరే పోస్టులు 25,000 ఉన్నాయి, 25,000 ఉన్నాయి రా అంటే మళ్ళీ దాంట్లో కూడా అన్న 25,000 ఉన్నాయి అంటే నువ్వు మరి సరే 60,000 ఉన్నప్పుడు కొట్టినవా, 50,000 ఉన్నప్పుడు కొట్టినవా? నువ్వు అవన్నీ ఆలోచించద్దు. ఏంటంటే 25,000 పోస్ట్ ఉన్నాయి, నాకంటే ఒక పోస్ట్ ఉంటే సరిపోద్ది అని ఆలోచించుకోరాదా? 25,000 మందిని పక్కకు పెట్టేసి, 25,487 మందిని పక్కకు పెట్టేసి నువ్వు ఇంకో పోస్ట్ కోసం వెతుక్కుంటాను. నువ్వు ఈ 25,000 నేను వెళ్ళిపోవచ్చు కదా. 25,000 మంది ఎక్కడి నుంచి వచ్చారు? నీలాంటి వాళ్ళే. నువ్వు కొంచెం ఫోకస్ చేస్తే నువ్వు 25,000 మందిలో నువ్వు ఫస్టే ఉంటావు. ఓకేనా? సో పోస్టుల గురించి ఆలోచించకండి, పోస్టులు మ్యాక్సిమం ఇంక్రీజ్ అవుతాయి. సిఎస్ఎఫ్లోనే ఇంకెక్కువ రావడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి పోస్టుల గురించి ఆలోచించకండి. పోస్టులు నీకు పెరిగినా పెరగకున్నా నీ యొక్క పోస్ట్ నీకే ఉంటుంది. నువ్వు 50,000 పెరిగినా లక్ష అయినా కానీ నీ యొక్క పోస్ట్కే నువ్వు పోటీ చేయాలి. అంతేగాని నువ్వు 60,000 పోస్టులలో ఒక రాకుండా ఇంకోటి, ఇంకో రాకుండా అయితే నీకైతే ఇయ్యడు.
సో ఇప్పుడు నువ్వు కట్ ఆఫ్ క్వాలిఫై కాలేదు, నీకు తక్కువ స్కోర్ వచ్చినాయి అని చెప్పేసి నీకు నెక్స్ట్ తక్కువ స్కోర్ వచ్చినా కానీ పోస్టులు అయితే జాబ్ అయితే ఇయ్యడు కదా. ఎక్కువ పోస్టులు ఉన్నాయి, లక్ష ఉన్నాయి, 2 లక్షలు ఉన్నాయి అని చెప్పేసి 25,000 మందిలో ఏ విధంగా అయితే కట్ ఆఫ్ రీచ్ అవుతావో, 60,000లో ఏ విధంగానైతే కట్ ఆఫ్ రీచ్ అవుతావో వాళ్ళకి మాత్రమే జాబ్ వస్తుంది. అంతేగాని పోస్టుల గురించి పక్కన పెట్టండి. పోస్టులు ఇంక్రీజ్ అవుతాయి, ఖచ్చితంగా ఇంక్రీజ్ అవుతాయి. సో ఇక మీరు ఇక కొంతమంది కామెంట్ చేస్తున్నాడు, ఎవడో చెప్పిండు, అది రెస్పెక్ట్, ఎవడో చెప్పిండు పోస్టులు అట 50,000 ఉంటాయట. అరే ఓపిక లేదు నీకు, ఇప్పుడే ఓపిక లేదు, నువ్వు జాబ్ వచ్చిన తర్వాత ఏమన్నా ఒప్పుకుంటావు చెప్పు. నువ్వు ఎగ్జామ్ మీద మనము కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నామంటే దానికి పేషెన్సీ చాలా అవసరము. సో కింద కమెంట్ చేస్తున్నాడు, అది కూడా రెస్పెక్ట్ఫుల్గా మళ్ళీ ఏంటంటే ఎవడో చెప్పిండు వాడిని నరికేయాలి. సరే నువ్వు నరికేసావు కానీ ఫస్ట్ ఈ జాబ్ కొట్టి నువ్వు నరుకో, ఊరికెళ్ళి నాకు జాబ్ వచ్చిందని చెప్పేసి అప్పుడు నరుకో, అంతేగాని సో ఆ చెప్పేటోళ్ళని తర్వాత నరికేవు, నువ్వు జాబ్ వచ్చిన తర్వాత ఏదో చేసి నరికేసావు కానీ పోస్టులు పెరిగిన తర్వాత. సో అట్లా మీరు దీని మీద ఫోకస్ చేయకుండా అనవసరం దాని మీద ఫోకస్ చేయడం వల్లనే డిలే అవుతుంది మీకు జాబ్ రావడము. సో కాబట్టి కొంచెం ఫోకస్ చేయండి, పోస్టుల గురించి ఆలోచించకండి. పోస్టులు ఖచ్చితంగా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. ఇంక్రీజ్ అయినా కాకుండా ఖచ్చితంగా ఈసారి జాబ్ కొట్టాలి అని మీలో నా సంకల్పం ఉంటే ఖచ్చితంగా దీంట్లోనే వెళ్ళిపోతారు. నా ఫాలోవర్స్ ఎవరైతే నన్ను ఫాలో అవుతున్నారో నేను 100% వాళ్ళకి గైడెన్స్ ఉంటాను. నన్ను నమ్మే వాళ్ళకైతే నేను ఖచ్చితంగా గైడెన్స్ ఉంటాను. ఎవరైతే నా మీద నమ్మకం లేదో వాళ్ళు దయచేసి మీరు స్కిప్ చేసుకోవచ్చు. దాంట్లో ఏం కూడా మీకు ఫోర్స్ లేదు, ఏది కూడా ఎలాంటి మీకు ఇబ్బంది కూడా లేదు. సో ఇది నేను దీని గురించి ఎక్కువ కూడా చెప్పలేను. ఆ తర్వాత ఏజ్ గురించి చాలా మంది అడుగుతున్నారు, అన్న ఏజ్ ఏ విధంగా ఉందంటే, సో ఏజ్ ఇప్పుడు 18 నుంచి 23 ఉంది. దాంట్లో ఎస్సీ ఎస్టీకి 28 ఇయర్స్ వరకు, ఎందుకంటే వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ 5 ఇయర్స్ ఉంటుంది. ఆ తర్వాత ఓబీసీ వాళ్ళకి ప్లస్ 3 ఇయర్స్ ఉంటుంది. సో కాబట్టి ఈ 23 కాబట్టి మనకి 28 ఇయర్స్ వరకు అయితే ఉండాలి. వాళ్ళకి ఏజ్ ఈ జనవరి 1 వరకు నీకు 28 ఇయర్స్ ఉండాలి, 28 ఇయర్స్ లోపే ఉండాలి. ఆ తర్వాత నీకు ఈ ఓబీసీ వాళ్ళకు కూడా అంతే, ఎవరికైతే ఈ జనవరి 1 2026 ఉన్నదో వాళ్ళకి లోపు ఉండాలి. సో ఈ మినిమం ఏజ్ ఏంటంటే ఒక సిస్టర్ నాకు కమెంట్ చేసిర్రు, నాది 29/01/2026 నేను ఎలిజిబుల్ అవుతున్నాను. సో ఇక్కడ వాళ్ళు కట్ ఆఫ్ ఇచ్చింది ఎంత, సో ఎంత మనకి 01/01/2008 2026 ఇచ్చిండు. ఈమె 2008 ఉంది. సో ఇప్పుడు మీరు కంపేర్ చేసుకోండి ఏజ్ అంటే ఇప్పుడు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అని చెప్పేసి. సో ఇలా ఏజ్ చూసుకుంటే ఇప్పుడు 28 డేస్ వల్ల సో లాస్ కావచ్చు కొంతమంది. సో ఆ విధంగా అనమాట. సో ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th తోటి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంది. అప్లికేషన్ చేసేటప్పుడు జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని అప్లికేషన్ చేయండి. ఎందుకంటే మీరు ఇప్పుడు చేసే చిన్న మిస్టేకే మీకు నెక్స్ట్ క్యారీ ఫార్వర్డ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? సో దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయండి. ఎందుకంటే గత నోటిఫికేషన్లు 2022, 23, 24, 25 నోటిఫికేషన్కి మనం అప్డేట్ ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి మిస్టేక్స్ ఖచ్చితంగా నాకు చెప్తుంటారు తర్వాత, అన్న నా ఫోటో సరిగా రాలేదు, నా సైన్ సరిగా రాలేదు అని చెప్పేసి. సో కాబట్టి ఒక 2 రోజులు ఆగండి, మంచిగా తెలుసుకోండి మొత్తము.
ఇంకా ఎందుకంటే అప్డేట్స్ వస్తుంటాయి కాబట్టి ఆ అప్డేట్స్ మనం ఇచ్చుకుంటాము. సో దాని ప్రకారం అయితే ఈజీగా వెళ్ళండి. ఇదైతే నోటిఫికేషన్ మనకి అప్డేట్స్ క్లారిటీ చెప్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకేమైనా కింద డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ మనం ఎగ్జామ్ సిలబస్ గురించి చెప్పుకోవాలి, ఆ తర్వాత ఎడ్యుకేటివ్ ప్యాటర్న్ గురించి చెప్పుకోవాలి, ఆ తర్వాత పోస్ట్ ప్రిఫరెన్స్ గురించి చెప్పుకోవాలి. సో చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ చేసుకుంటాం కాబట్టి సో ఈ రోజు అయితే ఇది వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ముందు ముందు చాలా వీడియో చేసుకుందాము. ఈసారి జాబ్ లక్ష్యంగా పెట్టుకుందాము, సిఐఎస్ఎఫ్ లక్ష్యంగా పెట్టుకుందాము. సో ఖచ్చితంగా జాబ్ కొట్టే విధంగానే ముందుకెళ్దాము, ఓకేనా? సో వీడియోకి అయితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకెవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతున్నారో, ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. అసలు సిలబస్ ఏంటో కూడా తెలియదు కొంతమందికి. నెక్స్ట్ సిలబస్ ఏంది, నెగిటివ్ ఎంత ఉంది, సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎంత ఉంది. సో సేమ్ మనకి లాస్ట్ టైం ఎంత ఉండే, 80 క్వశ్చన్స్ ఉండేది. సో ఇంటూ 2 మార్క్స్ ఉండేది, 160 మార్క్స్ ఉండేది. సో ఆ నెగిటివ్ కూడా అంతే ఉంటుందా, ఎంత ఉంటుంది, ఇదంతా కూడా నేను క్లారిటీ చేస్తాను. సో 10 మినిట్స్ కంటే ఎక్కువ కూడా ఏం చేయను, మిమ్మల్ని కూడా ఇబ్బంది ఏం పెట్టాను కాబట్టి. సో మనం ఇదైతే ఈరోజు video. So thank you, thanks for watching, have a nice day.